Hi friends, welcome to my YouTube channel. ఈరోజు నేను చేస్తున్న ఉప్పు చేప వంకాయ. చూసారు కదా, వంకాయలు నేనైతే వన్ కేజీ తీసుకున్నా. ఈరోజు ఎలా చేయాలో ఎలా చేయాలో ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుంది, కానీ నా స్టైల్ ఎలా చేయాలో మీకు చేసి చూపిస్తాను. చూసారు కదా, ముందు డిష్ చేసుకొని అది బాగా వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. అలా బాగా వేడెక్కితేనే మనకి అడుగంటుకోకుండా ఉంటుంది. ఆయిల్ వేసాం కదా, ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఇప్పుడు చూసారు కదా, ఉప్పు చేప నేను నీట్గా కడిగేసి పెట్టుకున్నాను. దీన్ని నీట్గా కడిగేసుకొని దీన్ని పెట్టుకోవాలి. దీనిలో టమాటా, ఆనియన్, వంకాయలు చూసారు కదా, ఇప్పుడు నూనె బాగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు దీనిలో ఉప్పు చేప మనం వేసేసుకుందాం. బాగా ఫ్రై అవ్వాలి. అలా బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగా ఉంటుంది. అవి మొత్తం విరిగిపోకుండా ఉంటాయి. ఏ పీస్ కా పీస్ అలా సపరేట్గా అలాగే ఉండిపోతాయి. బాగా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి దీన్ని. చూసారు కదా, దేనికి దానికి ఎలా సపరేట్గా అవుతున్నాయో, ఎలా ఉందో మనం అలాగే ఉంటాయి పీసులు, ఏం విరిగిపోవు. వేగిపోయి చూసారా, చాలా ఎర్రగా అయిపోయాయి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని తీసేసుకోవాలి బయటికి. మొత్తాన్ని తీసేసుకొని ఒక గిన్నెలో వేసేసుకోవాలి. ఆహా, నూనె బాగా వేడిగా ఉంది. చాలా జాగ్రత్తగా తీసుకొని మనం అదే గిన్నెలో వేసేసుకోవచ్చు. మొత్తం అంటే నేను తీసేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్, ఆనియన్ పచ్చిమిర్చి నేను కలిపే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి మొత్తం దీనిలో వేసేసాను. నేను టూ ఆనియన్స్ మాత్రమే తీసుకున్నాను. వంకాయలు అంటే ఎక్కువ ఉన్నాయి కదా, గ్రేవీ బాగా వస్తుంది. టూ ఆనియన్స్ తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను, చూసారు కదా. సాల్ట్ వేస్తే ఆనియన్లో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఒక టూ మినిట్స్ తర్వాత చూసారు కదా, కుక్ అయిపోయాయి ఆనియన్స్ మొత్తం. సాల్ట్ వేయడం వల్ల ఫాస్ట్గా కుక్ అయిపోయాయి. చూసారు కదా, బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడు దీనిలో టమాటా టమాటా యాడ్ చేస్తున్నాను. నేను ఒక మూడు టమాటాలు తీసుకున్నాను. వంకాయలో టమాటా లేకపోతే అసలు బాగోదు కదా. చింతపండు పులుసు కూడా వేస్తాము, కానీ మూడు టమాటాలు పెద్దవి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నేను దీంట్లో వేసాను. ఇది ఒక టూ మినిట్స్ చూసారు కదా, టూ మినిట్స్ అయిపోయిన తర్వాత మంచిగా కుక్ అయిపోయాయి ఆనియన్ టమాటా కుక్ అయిపోయి. ఇప్పుడు దీనిలో నీట్గా కడిగి పెట్టుకున్న వంకాయలు మొత్తం వేసేద్దాం. వేసేసి ఒకసారి మొత్తాన్ని కలుపుకొని, ఇప్పటివరకు వాటర్లోనే ఉంచాను, ఇప్పుడైనా వాటర్లో తీసి పక్కన గిన్నెలో పెట్టుకున్నాను. ఇప్పుడు కొంతసేపు మూత పెట్టేసుకొని అలాగే ఒక ఫైవ్ మినిట్స్ అయితే, ఆహా చూసారు కదా, మంచిగా కుక్ అయిపోయాయి. మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి బాగా మొత్తం. చూసారు కదా, టమాటా, వంకాయ, ఆనియన్ మొత్తం బాగా కుక్ అయిపోయి గ్రేవీ లాగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని మనం కర్రీ చేసుకుంటున్నాం కదా, కావాలంటే ఫ్రై లాగా ఎలాగైనా ఉంచేసుకోవచ్చు మనం.
దీనిలో కల్లుప్పు కల్లుప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. దీనిలో కారం కారం కొంచెం ఎక్కువగానే ఉండాలి. మనం చూసుకొని కలుపుకొని వేసుకొని దాన్ని ఎంత కావాలంటే అంత వేసుకోవాలి, ఒకేసారి వేసేయకూడదు. కారం వేసేసిన తర్వాత దీనిలో లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలిపేసుకొని దీనిలో వాటర్ కూడా యాడ్ చేసేద్దాం. కొంచెం వాటర్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ మళ్ళీ చింతపండు పులుసు కూడా పోస్తాం కదా, చూసారు కదా. వాటర్ కొంచెం అయితే ముక్కలు కనపడేలాగే వాటర్ వేసాను, మరీ ఎక్కువేం వేయలేదు. తర్వాత దీనిలో ముందుగా ఫ్రై చేసుకున్న ఉప్పు చేప వేసేసాను. ఇలా వాటర్ పోసిన తర్వాత మనం దీనిలో ఉప్పు చేప వేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. దే దేనికి దానికి సపరేట్గా ఉంటుంది, కర్రీలో చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. చూసారు కదా, ఒకసారి కలిపేసాను మొత్తం అంతా. దీనిలో చింతపండు పులుసు కొంచెమే, ఎక్కువే అవసరం లేదు. టమాటాలు ఎక్కువ యాడ్ చేశాను కదా, కొంచెం అయితే సరిపోతుంది. మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం దీన్ని. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. అయిపోయింది, లాస్ట్కి వచ్చేసింది. చూసారు కదా, ఇది కర్రీ కదా, గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. చూసారు కదా, ఉప్పు చేప దేనికి దానికి సపరేట్గా ఎలా ఉందో, అసలు ఏం విరిగిపోలేదు, చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.